క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రభు పేరిట మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోంచి సామెతలు 18వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాం. సామెతలు 18వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాం.
వేరుండ గోరువాడు
చాలా జాగ్రత్తగా దేవుని వాక్యం మనం పరిశీలన చేసుకుందాం. వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు, అటివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి.
స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి.
వేరుండగోరువాడు, వేరుగా ఉండాలని అనుకునేవాడు ఎవరంట? స్వేచ్ఛానుసారంగా ఉండేవాడు. కుటుంబంకి కానీ సంఘానికి కానీ దేవునికి కానీ వేరుగా ఉండాలి అని అనుకునేవాడు ఎవడు? స్వేచ్ఛానుసారుడు. సంఘములో కానీ కుటుంబంలో కానీ ఒక అధికారము కింద ఉన్నప్పుడు కానీ ఎట్లుంటుందంటే వానికి స్వేచ్ఛ ఉండదు, ఇష్టానుసారముగా నడవడానికి వీలు ఉండదు. ఎప్పుడైతే ఒక అధికారమునకు లోబడి బ్రతకకపోతే, సంఘములో ఉండకపోతే, సంఘముకు వేరై ఉంటే వాడు ఎట్లంట? స్వేచ్ఛానుసారముగా నడిచేవాడు.
నడుచువాడు అట్టివాడు లెస్సైన
అట్టివాడు ఏ జ్ఞానమునకు విరోధి? లెస్సైన జ్ఞానమునకు విరోధి, సరి అయిన జ్ఞానానికి విరోధి. స్వేచ్ఛానుసారుడు. స్వేచ్ఛ ఎప్పుడు వేరే ఉండాలి అని అనుకునేవాడు దేన్ని కోరుకుంటాడంటే స్వేచ్ఛను కోరుకుంటాడు. తనకిష్టమైనట్టుగా ఉండడానికి ఇష్టపడతాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 17వ వచనంలో, అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచితే గాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అన్నాడు.
ఏ సంఘము? నా సంఘము అన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్న మాట ఇది. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఆ సంఘము క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘానికి వేరుగా ఉండేవాడు, క్రీస్తు సంఘములో ఉండని వాడు ఎవరంట? స్వేచ్ఛానుసారముగా ఉండేవాడు. అంటే క్రీస్తు సంఘములో ఉంటే క్రీస్తు చెప్పిన దానికి లోబడి బ్రతికేవాడుగా ఉంటాడు. ఎందుకంటే మనందరికీ ఎవరు హెడ్డు? సంఘమునకు శిరస్సు ఎవరు? యేసు ప్రభు. కాబట్టి ఆయన చెప్పినట్టుగా మనం వింటాం. క్రీస్తు సంఘంలో లేకపోతే, క్రీస్తు సంఘం అని దానికి ఉండకపోతే దానికి హెడ్ ఎవరు? యేసు ప్రభు కాదు, ఇంకా మరి ఎవరో ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ ఎవరు? స్వేచ్ఛానుసారముగా నడుచుకునేవాడు. అట్టి వాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. వారు వారికి ఉండే జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు. లెస్సైన జ్ఞానము, సరైన జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? దేవుని వాక్యంలో దొరుకుతుంది. కానీ కొంతమంది వాక్యాన్ని కూడా వక్రీకరిస్తూ బోధిస్తూ ఉంటారన్నమాట. ఆ వాక్యాన్ని కూడా సరైన రీతిలో కాకుండా వాళ్ళ జ్ఞానాన్ని బట్టి వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ జ్ఞానము ఎటువంటిదంట అంటే లెస్సైన జ్ఞానము కాదు, వారి సొంత జ్ఞానము లెస్సైనది కాదు. అది ఏ జ్ఞానం అంట చూడండి, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15, 16 వచనాలు చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15, 16 వచనాలు చదువుకుందాం.
ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాక
ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిది ఉన్నది.
భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదినై ఉన్నది.
దయ్యముల జ్ఞానము, ప్రకృతి సంబంధమైన జ్ఞానము.
జ్ఞానం.
ఇది పైనుండి వచ్చినటువంటి జ్ఞానం కాదు, ఇది దెయ్యముల జ్ఞానం. దెయ్యానికి కూడా చాలా జ్ఞానం ఉంది, చాలా తెలివి ఉంది. చాలా తెలివిగా దెయ్యం ఏం చేస్తుంది? అపవాది మనుషులని కింద పడేస్తుంది. విశ్వాసము నుండి చెదరగొట్టే పని ఎవరిది? సాతానిది. అది చాలా తెలివిగా చాలా జ్ఞానముగా ప్రవర్తిస్తుంది. కానీ ఆ జ్ఞానము ఏ జ్ఞానము కాదు, పైనుండి వచ్చిన జ్ఞానము కాదు, పరసంబంధమైన జ్ఞానము కాదు. అది ఏ జ్ఞానం అంటే భూ సంబంధమైన జ్ఞానము, ప్రకృతి సంబంధమైన జ్ఞానము, దయ్యముల జ్ఞానము.
ప్రకృతి దయ్యముల.
అందుకే ఈనాడు బోధలు ఏ బోధ అయిపోయింది? దెయ్యాల బోధ అయిపోయింది, మనుషుల బోధ అయిపోయింది, దేవుని బోధ అయిపోయింది. మనుషుల్లేకి ఎవరు వస్తున్నారు? దెయ్యాలు వచ్చి మాట్లాడుతున్నాయి. అందుకే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఇది వేరుండగోరువాడు ఎవడంటే స్వేచ్ఛానుసారుడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. లెస్సైన జ్ఞానము, సరి అయిన జ్ఞానము కాదు అది. యెషయా 5వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. యెషయా 5వ అధ్యాయము 21వ వచనం. యెషయా 5వ అధ్యాయము 21వ వచనం. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికల్లో తాము బుద్ధిమంతులమనియు తలంచుకొను వానికి శ్రమ.
జ్ఞానులనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులు తలచుకుని వారికి శ్రమ.
నేనే జ్ఞానవంతుని, నేనే బుద్ధిమంతుని అని అనుకున్న వానికి ఏముంటుంది? శ్రమ. నేనే బుద్ధిమంతుని, నేనే జ్ఞానవంతుని అనుకునేవాడు ఎవరు? దెయ్యముల జ్ఞానము గలవాడు. వానికి ఏమొస్తుంది? శ్రమ. మొత్తం జ్ఞానం నాదే, జ్ఞానమంతా నా దగ్గరనే ఉంది, నేనే జ్ఞానవంతునని విర్రవీగు వానికి ఏం కలుగుతుంది? శ్రమ. వాడు ఏం చేస్తున్నాడ? వాడికి కలిగిన జ్ఞానమును బట్టి, వారికి కలిగినటువంటి తెలివిని బట్టి అతిశయిస్తూ, అది కూడా దేవుని జ్ఞానమని విర్రవీగుతూ, అది దెయ్యముల జ్ఞానమని యోచింపక, వాళ్ళకుండేది ఏ జ్ఞానము? దెయ్యముల జ్ఞానమని గ్రహించక వారు కూడా ఏమనుకుంటారు? మాది కూడా దేవుని జ్ఞానమే అని చెప్పుకుంటూ స్వేచ్ఛానుసారముగా వారు తిరుగులాడువారు, స్వేచ్ఛానుసారముగా మాటలాడేవారుగా ఉన్నారు. అందుకే తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికల్లో తాము బుద్ధిమంతులమని తలంచుకుని వారికి శ్రమ.
తమ ఎన్నికలో శ్రమ.
వాళ్ళే వాళ్ళు ఎన్నుకుంటారు అన్నమాట. వాళ్ళే వాళ్ళు అన్ని పేర్లు, అవార్డులు, రివార్డులు అన్నీ పెట్టుకుంటారు. దేవుడు ఏమంటాడు? ప్రభువు మెచ్చుకొని వాడు యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకొని వాడు యోగ్యుడు కాదు. వాళ్ళకు వాళ్ళే మెచ్చుకునేదన్నమాట. శభాష్రా అని వాళ్ళు వాళ్ళే అనుకుంటారు అనమాట. నిన్ను నీవు శభాష్ అనుకునేది కాదు, నిన్ను ఎవరు మెచ్చాలా? దేవుడు మెచ్చుకోవాలి. భలా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు పొగిడే విధంగా మనం నడుచుకోవాలి. మనుషులు పొగడాలని, మనుషులు మెచ్చుకోవాలని, మనుషులకు నచ్చినట్టుగా మనము మాట్లాడడం కాదు. దేవుడు చూస్తూ ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడుతున్నామో మన మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే తమ సొంత జ్ఞానమును బట్టి మాట్లాడుకొనుచు దేవుని యొక్క సంఘములో కాకుండా, దేవుని యొక్క మార్గంలో కాకుండా వారు సొంత మార్గంలో నడుస్తూ వేరైపోతున్నారు. అందుకే వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారుడు, అటివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. 47వ అధ్యాయము యెషయా 47:10 చూస్తే, నేనున్నాను, నేను తప్ప మరెవరును కూడా లేరు అని అనుకొనున్నట్టుగా నీ విద్యయు, నీ విద్య, నీ జ్ఞానము నిన్ను ఏం చేసింది?
నీ విద్యయు నీ జ్ఞానమును నీ జ్ఞానం నిన్ను చెరిపివేసెను. చెరిపివేసెను.
చెరిపివేసేసింది. నేనున్నాను, నేను తప్ప మరి ఎవ్వరు కూడా లేరు, నేనే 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 అని అనుకుంటారంట. ఎవరు? వాళ్ళ సొంత జ్ఞానమును బట్టి మా అంత జ్ఞానవంతులు లేరు, మా అంత తెలివిమంతులు లేరు, మా అంత బుద్ధిమంతులు లేరు అని చెప్పుకుంటుంటారు. వీళ్ళందరూ ఎవరు? లెస్సైన జ్ఞానానికి విరోధులు. ఎందుకు వాళ్ళు చెడిపోతున్నారంటే వాళ్ళ విద్య, వాళ్ళ జ్ఞానం వారిని ఏం చేస్తుంది? చెడిపేస్తుంది. దేవుని జ్ఞానం అయితే నిలబెడుతుంది. వాళ్ళ సొంత జ్ఞానం ఏం చేస్తుంది? తను తాను విర్రవీగువాడు, తను తాను గర్వపడువాడు ఏమవుతాడంట? కింద పడిపోతాడు. ఎప్పుడైనా కానీ ఒకసారి కింద పడాల్సిందే. అపవాది కూడా చాలా విర్రవీగినాడు. వాడు ఎక్కడ ఉండేవాడు? అపవాది దేవునితో పరలోకంలో ఉండేవాడు. వాడు అక్కడ అతిశయపడి అక్కడ నుండి క్రిందికి పడద్రోయబడినాడు, భూమి మీదకి పడద్రోయబడినాడు. భూమి మీద కూడా ఊరుకుండకుండా వాడు ఏం చేస్తున్నాడు? దేవుని యొక్క సంఘం అనే సహవాసములోను, బోధలోను, వాక్యములో కూడా ఏం చేస్తున్నాడు? కల్తీని చేసి, తికమక్క చేసి మనుషుల హృదయాలను ఏం చేస్తున్నాడు? వాడు చెడిపేస్తున్నాడు. వాని కలిగిన జ్ఞానాన్ని బట్టి, వాళ్ళు కలిగినటువంటి తెలివిని బట్టి బోధిస్తూ ప్రజలను మోసము చేసేవారుగా ఉన్నారు. అందుకే వాళ్ళు చెదిరిపోతూ ఉన్నారు, వేరైపోతూ ఉన్నారు. అందుకే తండ్రికి కానీ, దేవునికి కానీ, కుటుంబానికి కానీ, సంఘానికి కానీ వేరైన వాడు ఎప్పుడు కూడా జ్ఞానము గలవాడు కాదు. వాడు ఎవరు? స్వేచ్ఛానుసారముగా నడుచుకునేవాడు. స్వేచ్ఛానుసారముగా నడుచుకునే వాని జీవితం ఏమవుతుంది? లూకా సువార్త మనందరికీ తెలుసు, 15వ అధ్యాయంలో చిన్న కుమారుడు ఏం చేసినాడు? స్వేచ్ఛానుసారంగా తిరిగినాడు కదా. తండ్రి దగ్గర నుంచి దూరం అయిపోయినాడు. తండ్రి దగ్గర రావాల్సిన ఆస్తి తీసుకొని పోయినాడు. దుర్వ్యాపారం వలన అతడు ఆ ఆస్తినంతా కూడా తనకిష్టమైనట్టుగా తిని తాగి తన ఆస్తినంతా కూడా వ్యర్థము చేసుకున్నాడు. చివరికి అతని పరిస్థితి ఏమైంది?
పందుల
అది కూడా అతనికి దొరకలేదు. మరి మనం కూడా ఆ పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నాం. ఈరోజు మనకు కలిగిన జ్ఞానాన్ని బట్టి, డబ్బును బట్టి, జనాన్ని బట్టి, బలగమును బట్టి అతిశయిస్తే, గర్వపడితే, నువ్వు వేరుగా ఉండి ఎంత విర్రవీగినా కూడా ఏమైతాము? ఈ పరిస్థితి రాక తప్పదు.
వాడు మరలా ఎక్కడ పోయినాడు? వేరుండగోరు వాడు స్వేచ్ఛానుసారుడు. వేరుగా ఉన్నప్పుడు స్వేచ్ఛగా ఉన్నాడు. వాని జీవితం స్వేచ్ఛకరమైన జీవితం ఏమైంది? అతని పాడు స్థితిలోనికి తీసుకుపోయింది. మరలా ఎక్కడున్నాడు? అందుకే యోహాను సువార్తలు అంటాడు 15వ అధ్యాయంలో, నాలో నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలిస్తారు, నాకు వేరై మీరు ఏమి చేయలేరు, ఫలించరు మీరు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. మీరు నాలో ఉండాలా, నాకు వేరైతే మీరేమి చేయలేరు, మీరు ఫలించలేరు, అభివృద్ధి చెందలేరు. కాబట్టి మనం కూడా దేవునిలో ఉండాలి, వేరుగా ఉండడానికి ప్రయత్నము చేయకూడదు. వేరుగా ఉండేవాడు ఎవడు అంటే అపవాది సంబంధులు. యోహాను సువార్త 8వ అధ్యాయం 40 వచనంలో వాడు అబద్ధమునకు జనకుడు. వాడు కూడా వానికి ఉండే జ్ఞానాన్ని బట్టి అతిశయించి గర్వపడి విర్రవీగి దేవునితో సమానంగా ఉండాలని విర్రవీగి గర్వపడి పైనుండి కిందకి పడద్రోయబడినాడు. కాబట్టి జ్ఞానము మన సొంతము కాదు. జ్ఞానము నాదే, పరాక్రమము నాదే అని విర్రవీగితే మనం పడిపోక తప్పదు. కాబట్టి వేరుండగోరు వాడు స్వేచ్ఛానుసారుడు, అటివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. 30 వచనం చదవండి, లూకా 15:30, 15వ అధ్యాయం 30 వచనం.
అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే
అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన దూడను వధించితివని చెప్పెను.
వీని కొరకు చెప్పెను.
వాడు ఏం చేసినాడు?
అందుకు
వేశ్యలతో తినివేసేసినాడు, వేశ్యలకు పెట్టేసినాడు. స్వేచ్ఛకరమైన జీవితం జీవించినాడు. తండ్రి దగ్గర కట్టుబాట్లు తెంపుకొని వెళ్ళిపోయినాడు. అందుకే వాని జీవితం ఏమైంది? ఒక మాటలో చెప్పాలంటే నాశనానికి వెళ్ళిపోయింది, నాశన స్థితిలోనికి వెళ్ళిపోయింది. మరలా ఎక్కడ పోయినాడు? ఎవరిలో నిలవడానికి పోయినాడు? తండ్రి దగ్గర నిలబడాలి. నేను ఎక్కడ పోయినా నిలబడడం నా చేత కాదు, నేను తండ్రికి దూరంగా ఉంటే ఎప్పుడైనా నా గతి ఇంతే అని మరలా తండ్రి దగ్గరికి ప్రయాణమైనాడు. ఈరోజు మనం కూడా జ్ఞానాన్ని బట్టి, బుద్ధిని బట్టి విర్రవీగితే, అతిశయపడితే మనము దేవునికి వేరుగా ఉండి, క్రీస్తు సువార్తకు వేరుగా ఉండి ఎంత విర్రవీగినా, ఎంత గర్వపడినా ఆ గర్వమంతా కూడా నిర్వీర్యమైపోతుంది.
అతిశయించువాడు ప్రభువునందు అతిశయించాలి. యేసు ప్రభు దేవుడని చెప్పి అతిశయపడాలి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని అతిశయపడాలి. అది కాకుండా వేరే విషయాల్లో అతిశయపడితే ఆయన దేవుడు కాదని, ఆయన క్రీస్తు కాదని, ఆయన దేవుడైన శనిదేవుడని, ఈ విధంగా మనం మన జ్ఞానాన్ని బట్టి బోధిస్తూ గర్వపడితే, విర్రవీగితే ఏమైతే మనకు మనమే పతనాన్ని కొని తెచ్చుకుంటాము. మార్కు సువార్త 3వ అధ్యాయము 24, 25 వచనాలు. మార్కు సువార్త,
ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల
ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల
ఆ రాజ్యము నిలువనేరదు.
ఆ రాజ్యము నిలువ నేరదు.
నేరదు.
దేవునికి విరోధముగా ఒక రాజ్యము ఏర్పడితే అది నిలబడుతుందా? నిలబడలేదు. క్రీస్తుకు వేరుగా, క్రీస్తు సంఘానికి వేరుగా ఎంత పెద్ద గోపురమైనా కూడా అది నిలువ నేరదు. అది ఎవరిది? ఆయన ఏమన్నాడు? ఇదిగో పేతురు, ఈ బండ మీద ఎవరిది?
ఈ బండ మీద నా సంఘము.
నాది. క్రీస్తు సంఘము కాకుండా వేరే దాంట్లోకి పోయి పేరు వెనక ముందు, ముందు వెనక పెట్టి ఎన్ని పేర్లు చెప్పుకున్నా అది నీకు వేస్టే. క్రీస్తు సంఘము, CHURCH OF CHRIST, అది రివర్స్లో రాసినా ఇంకోటి రాసినా అది కరెక్టు కాదు. అర్థం ఒకటే వస్తుంది అని అనుకోవచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. బైబిల్లో ఏది ఉంటే అది మనం చెప్పుకోవాలి. కాబట్టి దేవునికి విరోధమైన జ్ఞానము, నాది ఎంత గొప్ప జ్ఞానము అని అనుకున్న ఆ జ్ఞానం ఏమంట, నీ విద్యయు నీ జ్ఞానము నిన్ను చెడిపేస్తుంది. కాబట్టి ఈ వాక్య భాగం ద్వారా తెలియజేసేది ఏమంటే, క్రీస్తు బోధ కాకుండా వేరేది ఏదైనా బోధిస్తే అందులోకి పోతే, వేరైపోతే, క్రీస్తు సంఘము నుంచి వేరైపోతే లెస్సైన జ్ఞానానికి నీవు విరోధివైపోతావు. అందుకే నాకు వేరుగా ఉండి ఏమి చేయలేరు. ఇప్పుడు ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలువ నేరదు, ఆ రాజ్యము నిలబడదు.
ఆ రాజ్యము
నిలబడాలంటే అది ఎక్కడ కట్టబడాలా? బండ మీద కట్టబడిన ఇల్లు. బండ మీద కట్టబడిన ఇల్లు ఎట్లుంటది? అది వాన వచ్చినా వరదలు వచ్చినా అది పడిపోదు. ఇసుక మీద కట్టబడినది అది కూలిపోతుంది, పడిపోతుంది, గాలి వస్తేనే పడిపోతుంది. కాబట్టి క్రీస్తు సంఘము మీద, క్రీస్తు సంఘము అనే సంఘములో మనం ఉండకపోతే మనం ఎంత గొప్ప వాళ్ళమైనా కూడా మన జీవితము వ్యర్థమైపోతుంది. మార్కు సువార్త 14వ అధ్యాయం 10-11 వచనాలు. మార్కు సువార్త 14వ అధ్యాయము 10-11.
12 మందిలో నొకడగు ఇస్కరియోతు యూదా
12 మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా
ప్రధాన యాజకుల చేతికి ఆయనను అప్పగింపవలెనని
ప్రధాన యాజకుల చేతికి ఆయనను అప్పగింపవలెనని వారి యొద్దకు పోగా, ఎవరి దగ్గర పోయినాడు?
వారి యొద్దకు పోగా
యేసు ప్రభు దగ్గర నుండి వేరైపోయినాడు. పార్టీ మార్చేసినాడు. ఏ పార్టీ? ప్రభు అయిన యేసుక్రీస్తుతో కాకుండా ఎక్కడ పోయినాడు? యూదుల అధికారుల దగ్గరకు పోయినాడు. యేసుకు విరోధంగా ఉండేవారి చెంతకు పోయినాడు. వేరుండగోరువాడు ఏమంట? స్వేచ్ఛానుసారుడు. ఏం కోరుకున్నాడు? వేరై ఏం కోరుకున్నాడు పేతురు? సారీ, ఇస్కరియోతు యూదా ధనాన్ని ఆశపడుతున్నాడు. ఆ ధనము అతనికి వీలు కలగజేయాల. ఏం చేసింది? ఆ ధనమే అతన్ని ప్రాణాలు తీసేసింది. ఎట్లా? మామూలుగా కాదు, ఉరేసుకొని చనిపోయే స్థితికి తెచ్చినాడు. స్వేచ్ఛని కోరుకున్నాడు. ఆ స్వేచ్ఛ వాడిని మరణానికి దారి తీసింది. అందుకే ఒకని మార్గం వాని దృష్టికి యథార్థంగా కనబడును, తుదకు అది మరణానికి దారి తీయును. వారు విని వారి యొద్దకు పోగా వారు ఏం చేసినారు?
వారు విని సంతోషించి
విని సంతోషించి. నీవు కూడా ఒక విశ్వాసి అవిశ్వాసిగా మారుతున్నాడంటే ఎక్కువ సంతోషించేది ఎవరు? సైతాన్ గాడు ఎంతో సంతోషపడతాడు. నీవు నేను కూడా క్రీస్తు సంఘములో నుండి తప్పిపోతున్నామంటే ఎవరు బాగా సంతోషపడతారు? సైతాన్ గాడు. నిన్ను కూడా లాగడానికి ప్రయత్నం చేస్తుంటాడు. నిన్ను కూడా లాగి వలలేసి గుచ్చి ఎర్ర వేయడానికి ఏమవుతుందంటే చేపబడడానికి ఎర్ర వేయాల, గాలానికి ఏమేయాలా? ఎర్ర. నిన్ను కూడా ఆ సైతానికి ఒక ఎర్రగా వాడతాడు, జాగ్రత్త. వాడు సంతోషించి వానికి ద్రవ్యమిత్తుమని వాగ్దానము చేసిరి గనక వాడు ఆయనను అప్పగించుటకు తగిన
వానికి ద్రవ్యమిత్తుమని వాగ్దానము చేసిరి గనుక వాడు ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను.
సమయం చూస్తూ ఉన్నాడంట. ఎప్పుడెప్పుడు దొరుకుతాడా యేసు ప్రభు అని.
స్వేచ్ఛను కోరుకున్నాడు. యేసుప్రభు దగ్గర స్వేచ్ఛ లేదు, డబ్బు లేదు. ఆయన ఎక్కడ పోతే అక్కడ పోవాలా, ఆకలి కొంటే ఆకలి కొని ఉండాలా, తిండి ఉంటే తినాలా. ఇక్కడైతే నా ప్రాణమా తినుము, తాగుము, సంతోషించుము. అన్నిటికంటే డబ్బు వచ్చింది ఇస్కరియోతు యూదాకి. ఆ డబ్బు అతనికి ఏం చేసింది? కీడులోనికి తీసుకుపోయింది, ప్రాణాలే తీసేసింది. మనము కూడా దేవునికి విరోధమైతే వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారుడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. చివరిగా ఒక మాట చదువుకొని ముగించుకుందాం. 15వ అధ్యాయంలోని పోదాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 4-5 వచనాలు చదువుకుందాం.
నా యందు నిలిచియుండుడి, నిలిచియుండుడి.
నా యందు నిలిచియుండుడి. ఎక్కడ ఉండాలా? యేసు ప్రభులో ఉండాలా. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును.
మీ యందు నేను నిలిచియుందును. తీగె ద్రాక్షవల్లిలో
తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలబడితేనే కానీ మీరు నా యందు ఉంటేనే ఫలిస్తారు, నా యందు లేకపోతే మీరు ఫలించరు.
తనంతట తానే, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు, ఫలింపరు, ఫలింపరు.
అప్పుడప్పుడు ద్రాక్ష పండ్ల కంటే కూడా ఏవి బాగా కాస్తాయి అంటే కారు ద్రాక్షలు బాగా కాస్తాయి, కారు ద్రాక్షలే బాగా వస్తాయి. రైతు చూడండి, ఎంతో కష్టపడి వరి వేసి దాన్ని ఎంతగానో చూసుకొని మందు వేసి తర్వాత పత్తి వేసినా ఎంత జాగ్రత్త చూసుకున్నా పురుగులు తినేసాయి, కొన్నిసార్లు నష్టం కూడా వస్తది. ఏమి చేయకుండా పక్కల పండే పిచ్చి మొక్కలు ఏమవుతాయి? భలే బాగా పండుతాయి. అయ్యో దానికి రైతు ఉండడు, చూసేతోడు ఉండడు, నీళ్ళు పోసేతోడు ఉండడు, మందు వేసేతోడు ఉండడు, అయినా అవి బాగా ఫలిస్తాయి. కొన్నిసార్లు వేరుగా ఉండేవాళ్ళు కూడా బాగుంటారు, కానీ కోతకాలం మందు ఏమవుతుంది? గురుగులు గోధుమలు.
గోధుమలు
గురుగులు బాగా పండుతాయి. ఆ గురుగులను కోతకాలం మందు ఏం చేస్తారు? కట్టలు కట్టి కాల్చేస్తారు. గోధుమలను కొట్లలో వేస్తారు.
కొట్లలో
కాబట్టి గురుగులు బాగా పండొచ్చు, అవి కాల్చబడే సమయం వస్తుంది. ఆ గురుగులను వేసినది ఎవరు?
అపవాది.
రైతు కాదు, అపవాది. అవి బాగా పండుతాయి, బాగా మొలకెత్తుతాయి, అవి క్రీస్తుకు విరోధంగా ఉంటాయి. అటువాడు లెస్సైన జ్ఞానానికి విరోధి.
విరోధి.
లెస్సైన జ్ఞానానికి విరోధి అయిన వాడు ఈ యొక్క పిచ్చి మొక్కలు, ఈ కలుపు మొక్కలు ఎట్టయితే పీకి వేయబడతావో అట్లా పీకి వేయబడతాము. కాబట్టి దేవుని సంఘానికి హత్తుకొని ఉండాలి. క్రీస్తు సంఘం అనే సహవాసములో మనము ఉండాలి. ఏదైనా ఒక్కటే, అది క్రీస్తు సంఘమే, ఇది క్రీస్తు సంఘమే, అది ఎర్ర బస్సే, ఇది ఎర్ర బస్సే అంటే ఏడిపోతాం మనం? మనం యా ఊరు పోవాలో ఆ ఊరు బస్సు ఎక్కాల.
వేరే బస్సు ఎక్కినామనుకో, హైదరాబాద్ పోవాలంటే హైదరాబాద్ అని పేరుండే బస్సు ఎక్కాల. విజయవాడ బస్సు ఎక్కి హైదరాబాద్ పోవాలంటే రూట్ వేరే అవుతుంది. కాబట్టి ఆయన ఏమంటాడు అప్పుడు? అక్రమము చేయు వాళ్ళారా మీరెవరో నాకు తెలియదు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచేవాడు, మేము కూడా బాగానే పాటలు పాడతాం, ఈడ పాడతాము ఆడ పాడతాము, ఈడ పాడతాము ఆడ పాడతాము, ఆడ పాడుతున్నాము ఈడ పాడతాము, ఈడ వాక్యం చెప్తూ వింటున్నాము ఆడ వాక్యం వింటున్నాము. అంటే రెండు గుర్రాల మీద సవారీ చేయకూడదు. నువ్వు ఉంటే చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు.
వెచ్చగానైనా
నులివెచ్చగా ఉంటే ఏం చేస్తాడు ఆయన?
నోటి నుండి
తన నోటి నుండి ఆయన బయటికి ఉమ్మి వేస్తాడు.
ఉమ్మివేస్తాడు.
కాబట్టి మనము క్రీస్తుకు వేరు కాకుండా క్రీస్తు సంఘములో ఉండి క్రీస్తు సంఘమనే సహవాసములో ఉంటే మన జీవితము చిన్నగా ఎదిగినా కూడా పుష్కలంగా ఎదుగుతాం. ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగా మన జీవితం ఆశీర్వదించబడుతుంది. కాబట్టి క్రీస్తుకు వేరుగా కాకుండా క్రీస్తులో ఉండి ఫలిస్తే మనము ధన్యులమైతామని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకున్నాం.